దీపానికి ఉన్న విలువ ఏంటి? కొండెక్కిన దీపాన్ని వెలిగించడం వల్ల వచ్చే పుణ్యం ఏంటి? ఒక చిన్న ఎలుక చేసిన అనుకోని పని దైవం కృపను ఎలా పొందిందో తెలిపేదే ఈ కథ. వశిష్ఠుడితో జనకుడితో ఇలా అంటున్నాడు, ఓ జనక మహారాజా, ఇతరులు వెలిగించిన దీపం ఆరిపోయినట్లయితే దానిని వెలిగించే వాళ్ళు ఘనమైన పాపాల నుంచి తొలగించబడతారు. అది సరస్వతీ నదీ తీరం. చాలా పాతదైన పూజలు జరగని ఒక శిథిలమైన విష్ణు దేవాలయం. ఒకరోజు కార్తీక మాసంలో స్నానం కోసం ఆ నది సమీపంలోకి వచ్చిన ఒక తపస్వి ఆ పాడైపోయిన దేవాలయాన్ని చూస్తాడు. ఆ గుడి అంతా శుభ్రం చేసి నీళ్లతో కడుగుతాడు. తర్వాత పూజకు సంబంధించిన పూజా సామాగ్రి అంతా తెచ్చి భగవంతుని విగ్రహం ముందు దీపాలు వెలిగిస్తాడు. ఆ విష్ణుదేవునికి ప్రార్థించి ధ్యానంలో మునిగిపోతాడు. ప్రతిరోజు ఇలాగే పూజ చేస్తూ ఉంటాడు. ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి. ఆకలితో అలమటిస్తున్న ఒక ఎలుక ఆ గుడిలోకి వస్తుంది. ఏమైనా దొరుకుతుందేమో అని వెతుకుతూ విష్ణుమూర్తి విగ్రహం చుట్టూ తిరిగి దీపాలున్న చోటుకి వస్తుంది. అప్పుడు ఒక దీపం నూనె అయిపోయి ఆరిపోతుంది. దీపంలో ఉన్న తడివత్తి వాసనకు మోసపోయిన ఎలుక ఆహారం అనుకొని నోటితో పట్టుకొని తినబోతుంది. ఇంకో వెలుగుతున్న దీపం దగ్గరికి పోయి అలా పట్టుకొని చూస్తుంది. అప్పుడు ఆ వత్తి ఇంకో వెలుగుతున్న వత్తికి తగిలి దీపంలో పడిపోతుంది. అలా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ భగవంతుని సన్నిధిలో ఆ ఎలుక కారణంగా ఆరిపోయిన దీపం మరలా వెలుగుతుంది. భగవంతుని సన్నిధిలో జరిగిన ఆ చిన్న సంఘటన వల్ల ఆ ఎలుక ఒక దివ్య పురుష రూపాన్ని పొందుతుంది. ఆ రోజు రాత్రి ధ్యానం ముగిసిన తపస్వి దివ్య రూపంలో వెలుగుతున్న పురుషుణ్ణి చూస్తాడు. అప్పుడు తపస్వి, ఓ మహాపురుష, నువ్వు ఎవరు? ఈ పాత దేవాలయంలోకి ఎలా వచ్చావు అని అంటాడు. ఓ తపస్వి, నేను ఒకప్పుడు చిన్న గడ్డి మొక్కలతో కడుపు నింపుకునేవాడిని. కానీ ఈ రాత్రి ఇక్కడే ఆకలితో తిరుగుతూ నువ్వు వెలిగించిన దీపంలో నూనె అయిపోయి కొండెక్కింది. ఆ దీపాన్ని తినబోయి ఆ దీపం వత్తి ఇంకో దీపానికి తగిలి ఆ దీపంలో వత్తి పడి వెలిగింది. నా పూర్వజన్మలో నేను ఎవరో, నేను ఎలుకగా ఎందుకు పుట్టానో, ఏ పుణ్యం వల్ల నేను ఈ దివ్య శరీరాన్ని పొందానో, నువ్వు తపస్సులో జ్ఞానం పొందిన మహాత్ముడివి, నీ దయతో ఈ రహస్యాన్ని తెలియజేయండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ తపస్వి తన జ్ఞాననేత్రంతో ఆ ఎలుక పూర్వజన్మ పాపం పుణ్యం అన్నీ గ్రహించి ఆ దివ్య పురుషునికి వివరిస్తాడు. ఓ మహాపురుష, పూర్వజన్మలో నువ్వు బహ్లికుడు అనే బ్రాహ్మణుడివి. కుటుంబ పోషణే భారంగా మారి పూజలు మానివేసి వ్యవసాయం చేసుకుంటూ వేద మార్గంలో నడిచే సద్బ్రాహ్మణులను చూసి వారిని ఎగతాళి చేసేవాడివి. దేవతల పూజలను పట్టించుకోక ఎవరు ఆహ్వానిస్తే వాళ్ళ ఇంట్లో శ్రాద్ధ భోజనాలు చేసేవాడివి. ఎంతో దిగజారి బతికేవాడివి. ఇంత పాప జీవితం గడిపినా నీ భార్య మాత్రం మంచి స్వభావం కలిగినది.
ఇంటి పనులకు సాయం కోసం పని మనిషిని పెడితే ఆమెతో కూడా సన్నిహితంగా ఉండి ఆమెతో తప్పుడు మార్గంలో నడిచావు. చివరికి నీకున్న డబ్బుతో అత్యాశతో నీ కుమార్తెను కూడా అమ్మివేశావు. అర్ధాంతరంగా మరణించి ఆ పాపం వల్ల నరకంలో ఎన్నో బాధలు అనుభవించావు. ఆ తరువాత ఎలుకగా పుట్టావు. ఈ పాడైపోయిన దేవాలయంలోకి వచ్చి ఆహారం కోసం వెతకగా ఈ దీపాన్ని వెలిగించావు. ఈ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నువ్వు అనుకోకుండా వెలిగించిన ఈ దీపం పుణ్యం కారణంగా నీ పాపాలు అన్నీ పోయి మహాపురుషుడిగా మారావు. పూర్వజన్మలో చేసిన పాపాలు ఎంతగా ఉన్నా కార్తీక మాసంలో చేసిన పూజలు, కార్తీక పౌర్ణమి, కార్తీక శుద్ధ పౌర్ణమి ఇలా ముఖ్యమైన తిథులలో పూజలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. జై దుర్గామాత.